దుబాయ్ లో ఖరీదైన విల్లాలు కలిగిన బాలీవుడ్ స్టార్లు వీరే. దుబాయ్ అంటేనే విలాసానికి, అత్యాధునిక జీవనానికి చిరునామా. ఈ నగరం ప్రపంచ పర్యాటకులను ఆకర్షించడమే కాకుండా మన బాలీవుడ్ తారలకు కూడా ఒక ఇష్టమైన నివాస స్థలంగా మారిపోయింది. చాలా మంది బాలీవుడ్ సెలబ్రిటీలు ఇక్కడ ఖరీదైన ఇళ్లను కొనుగోలు చేసి తమ స్టేటస్ ను చాటుకుంటున్నారు. దుబాయ్ ఆకాశ హర్మ్యాలు, అద్భుతమైన సముద్ర తీరాలు, విలాసవంతమైన జీవన శైలి వారిని విశేషంగా ఆకర్షిస్తున్నాయి. మరి దుబాయ్లో సొంత ఇల్లు కలిగున్న ఆ లక్కీ బాలీవుడ్ తారలు ఎవరో చూద్దామా? వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ ని Subscribe చేసుకోండి. షారుఖ్ ఖాన్ ప్యాలెస్ లాంటి విల్లా. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కు దుబాయ్ అంటే చెప్పలేనంత ఇష్టం. ఆయనకు పామ్ జుమేరాలో ఒక విలాసవంతమైన విల్లా ఉంది. దీని విలువ దాదాపు వంద కోట్లు ఉంటుందట. ఈ విల్లాను దుబాయ్లోని ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ నకీల్ ఆయనకు బహుమతిగా ఇచ్చింది. దీనికి మన్నత్ అని పేరు కూడా పెట్టారు. ప్రైవేట్ బీచ్, అత్యాధునిక హంగులతో ఈ విల్లా షారుఖ్ స్థాయికి తగ్గట్టుగా ఉంటుంది. ఇక్కడ షారుఖ్ తన కుటుంబంతో కలిసి ఎంతో సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. నిజంగా ఇది కలలో కూడా ఊహించలేని ఇల్లు కదూ. శిల్పా శెట్టి బుర్జ్ ఖలీఫా దగ్గర ఇల్లు. తొంభైవ దశకంలో తన అందం, అభినయంతో ప్రేక్షకులను మెప్పించిన శిల్పా శెట్టికి రెండు వేల పదిలో ఆమె భర్త రాజ్ కుంద్రా ఒక ఖరీదైన గిఫ్ట్ ఇచ్చారు. అదేంటంటే ప్రపంచంలోని ఎత్తైన భవనం బుర్జ్ ఖలీఫా దగ్గర దాదాపు యాభై కోట్ల విలువైన ఒక అపార్ట్మెంట్. అయితే ఆ తర్వాత ఈ జంట ఆ అపార్ట్మెంట్ ను అమ్మేసి దుబాయ్లోని పామ్ జుమేరా వద్ద ఒక విలాసవంతమైన విల్లాను కొనుగోలు చేశారట. అంటే ఇప్పుడు శిల్పా శెట్టి కూడా షారుఖ్ ఖాన్ కు పొరుగున ఉంటున్నారన్నమాట. సల్మాన్ ఖాన్ డౌన్ టౌన్ లో అపార్ట్మెంట్. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ కు విహార ప్రదేశాల్లో ఇల్లు కొనుగోలు చేయడం కొత్తేమీ కాదు. దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా దగ్గర ఉన్న the address down town లో ఆయనకు ఒక అందమైన అపార్ట్మెంట్ ఉంది. ఇక్కడి నుంచి చూస్తే ఫౌంటైన్లు, రాత్రివేళ మెరిసిపోయే ఆకాశ హర్మ్యాల సుందర దృశ్యాలు కనువిందు చేస్తాయి. సల్మాన్ ఖాన్ తన బిజీ షెడ్యూల్ నుంచి కాస్త విరామం దొరికినప్పుడల్లా ఇక్కడ రిలాక్స్ అవుతారు. Abhishek Bachchan, Aishwarya Rai Bachchan Jumeirah golf estate లో villa. Bollywood most lovely couple Abhishek Bachchan, Aishwarya Rai Bachchan కూడా దుబాయ్ లో పెట్టుబడులు పెట్టారు. జుమేరా గోల్ఫ్ ఎస్టేట్స్ లోని సాంక్చురీ ఫాల్స్ లో వీరు పదహారు కోట్ల విలువైన ఒక విలాసవంతమైన విల్లాను కొనుగోలు చేశారు. ఈ విల్లాలో ప్రైవేట్ స్విమ్మింగ్ పూల్, అందమైన గార్డెన్, గోల్ఫ్ కోర్స్ వంటి సౌకర్యాలు ఉన్నాయి. వీలు కుదిరినప్పుడల్లా బచ్చన్ ఫ్యామిలీ ఇక్కడ హాలిడేస్ గడుపుతుంది. అనిల్ కపూర్ అల్ ఫుర్జాన్ లో అపార్ట్మెంట్. ఎప్పటికీ యంగ్ గా కనిపించే అనిల్ కపూర్ కూడా దుబాయ్ లో ఒక ఇల్లు కొన్నారు. ఆయనకు దుబాయ్ లోని అల్ ఫుర్జాన్ లో రెండు బెడ్రూమ్ల అపార్ట్మెంట్ ఉంది. ఈ ప్రాంతం మంచి మౌలిక సదుపాయాలు, ప్రణాళికబద్ధమైన ల్యాండ్స్కేప్స్, సులువుగా ఎక్కడికైనా వెళ్ళడానికి వీలుగా ఉండడంతో చాలా మందికి ఫేవరెట్ స్పాట్ గా మారింది. Malaika Arora Versace design villa. Fitness కు స్టైల్ కు మారుపేరుగా నిలిచే మలైకా అరోరాకు పలాజో వెర్సాసే దుబాయ్ లో ఒక విలాసవంతమైన కాటేజ్ విల్లా ఉంది. ఈ విల్లాను పూర్తిగా వెర్సాచే ఫర్నిచర్ తో అలంకరించారు. మలైకా తన టేస్ట్ కి తగ్గట్టుగా ఈ ఇంటిని ఎంతో అందంగా తీర్చిదిద్దుకున్నారు. ఇలా దుబాయ్ నగరం బాలీవుడ్ తారలకు ఒక విలాసవంతమైన నివాసంగా మారిపోయింది. వీళ్ళంతా తమ బిజీ లైఫ్స్ నుంచి కాస్త రిలాక్స్ అవ్వడానికి దుబాయ్లోని ఈ ఇళ్లకు వస్తుంటారు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.